ఏపీలో ఇంటర్ విద్యార్థులకు శుభవార్త. సో ఎవాల్యుయేషన్ పూర్తి, మూల్యాంకనం ఏదైతే ఇంటర్మీడియట్కి సంబంధించిన ప్రశ్నాపత్రాలు మూల్యాంకనం ఉంటుందో పూర్తి అయితే చేయడం జరిగిందనమాట. సో మనకి 6వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా 6వ తారీఖున ఇంటర్మీడియట్కి సంబంధించిన ఫలితాలు అయితే విడుదల చేస్తూ ఉంటూ కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఎవరైతే ఆంధ్రప్రదేశ్లో first year, second year intermediate exams రాసి పరీక్షల ఫలితాల కోసం అంటే రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ప్రభుత్వం అయితే శుభవార్త అయితే చెప్పబోతుంది. సో మనకి 6వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఫలితాలు అయితే విడుదల చేస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. ఈ ఫలితాల కోసం ఇప్పటికే చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు, ఎప్పుడు ఇస్తారా ఎప్పుడు ఇస్తారా అని చెప్పేసి. సో వాటన్నింటికి కూడా తెరదించుతూ మనకి సో రిజల్ట్ అయితే రాబోతున్నాయన్నమాట. సోమవారం నాడు మ్యాక్సిమం సోమవారం నాడు ఈ ఫలితాలు అయితే విడుదల చేస్తున్నట్టుగా తెలుస్తుంది. సో ఇది మనకు ప్రజెంట్ ఏపీలోని ఇంటర్మీడియట్కి సంబంధించి ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్కి సంబంధించి ఫలితాలకు సంబంధించి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.